మార్కాపురం జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకల సందర్భంగా జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ అధినేతలు బిషప్ గుర్రం శేఖర్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా మార్కాపురం పట్టణ State Bank of India branch manager Hari మరియు బ్యాంకు మేనేజర్ అశ్విని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ హరి మాట్లాడుతూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర జరుపుకోవడానికి ఎందరో మహనీయుల కృషి కారణమని తెలియజేశారు. మరియు బ్యాంకు మేనేజర్ అశ్విని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అందరూ మహనీయుల త్యాగాలను స్మరించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అధినేతలు బిషప్ శేఖర్, ట్రెజరర్ సునీత బెన్నీ మరియు కోఆర్డినేటర్ మామిళ్ళ విజయ్ కుమార్ మరియు పాస్టర్లు, ప్రజలు పాల్గొన్నారు.
అవకాశాన్ని మనం ఏ విధంగా ఎంతవరకు సద్వినియోగం చేసుకున్నాం అనే విషయము మనలో మనమే అవగతం చేసుకోవాలి. మనమే మనకు దేశం ఏమి ఇచ్చింది అనేది కాదు, మనము దేశానికి ఏమి ఇచ్చాము అనేదే ముఖ్యం ఇక్కడ. ఇది ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత. ప్రతి పండుగను వాళ్ళ వాళ్ళ ఇళ్లలో చేసుకుంటాము, వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా చేసుకుంటాము. ఈ పండుగ మాత్రం అందరం కలిసి బహిరంగంగా ప్రతి ఏరియాలోనూ చేసుకునే ఒక గొప్ప పండుగ. ఈ పండుగ యొక్క విశేషాలను మన భావితర పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత కూడా మందే. ఎందుకు మనం ఈ విధమైనటువంటి పండుగ చేసుకుంటున్నాం, అంతకుముందు ఏం జరిగింది, పడ్డ కష్టాలు ఏమిటి, అనుభవించినటువంటి నష్టాలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలియజేయాలి. అలా తెలియజేయకపోతే మన యొక్క భారతీయ పౌరులుగా మనం ఫెయిల్యూర్ అయినట్టు. తప్పకుండా మన పిల్లలకి దీని యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తూ దాని యొక్క గుర్తింపుని పది కాలాల పాటు ఉండేటట్టుగా వాళ్ళని భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఇది పండగ కాదు, మన బాధ్యతగానే భావించాలి. ఇది నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కడి భారతీయుని యొక్క బాధ్యతగానే స్వీకరించి అందరూ ఆ విధానంలో మన పెద్దవాళ్ళు చూపించినటువంటి విధానాన్ని మనం ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్వతంత్ర దినోత్సవం రోజు ఈ జెండా ఎగరేసే అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.